Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
2019 ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో TDP పార్టీ అధినేత సీఎం చంద్రబాబు ఎమ్మెల్యే అభ్యర్థుల ఎంపికలో బిజీగా ఉన్నారు. గెలుపు గుర్రాలను ఖరారు చేయడంలో తలమునకలైపోయారు. అధికారికంగా అభ్యర్థులను ప్రకటించకపోయినా కొందరికి బాధ్యతలు అప్పగిస్తూ స్పష్టమైన సంకేతాలు ఇస్తున్నారని సమాచారం. ముఖ్యంగా సొంత జిల్లా అయిన చిత్తూరు జిల్లాపై ముఖ్యమంత్రి దృష్టి పెట్టారు. చంద్రగిరి నియోజకవర్గం బాధ్యతలను పులివర్తి నానికి అప్పగించినట్టు సమాచారం. ఇక పుంగనూరు నియోజకవర్గంలో మంత్రి అమర్నాథ్ రెడ్డి మరదలు అనూషారెడ్డికి, పీలేరులో నల్లారి కిషోర్, పలమనేరు స్థానానికి మంత్రి అమర్నాథ్ రెడ్డికి ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించారు. ఇక చిత్తూరు జిల్లా మదనపల్లి నియోజకవర్గంలో అభ్యర్థి ఎంపిక సీఎం చంద్రబాబుకు తలనొప్పిగా మారింది. ఈ నియోజకవర్గం నుంచి టికెట్ ఆశించేవారు ఎక్కువగా ఉన్నారు. మాజీ ఎమ్మెల్యే దమ్మాలపాటి రమేష్, మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డి, రామ్దాస్ చౌదరి, బోడిపాటి శ్రీనివాసులు మదనపల్లి టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. మదనపల్లి నుంచి ఆశావహులు ఎక్కువగా ఉండడంతో వారందరినీ పిలిపించుకుని బుజ్జగించారట సీఎం చంద్రబాబు. అందరూ కలిసి పనిచేయాలని సూచించారట. కలిసికట్టుగా పనిచేస్తే మంచి పదవులు కట్టబెడతానని చెప్పారట. దీంతో ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరైనా అందరూ కలిసి పనిచేసి గెలిపించుకోవాలని అనుకుంటున్నారట మదనపల్లె నేతలు. అయితే మదనపల్లె టికెట్ మాత్రం బోడిపాటి శ్రీనివాస్కు ఇస్తారన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఈసారి మదనపల్లె ఎమ్మెల్యే టికెట్ విషయంలో కొత్తవారికి ఛాన్స్ ఇవ్వాలన్న ఆలోచనలో సీఎం చంద్రబాబు ఉన్నారట. ఈ క్రమంలో బోడిపాటి శ్రీనివాస్ పేరును పరిశీలిస్తున్నారని సమాచారం. బోడిపాటి శ్రీనివాస్ చిన్నబాబు లోకేష్కు అత్యంత ఆప్తుడట. అందుకే లోకేష్ ఆయన పేరును ప్రతిపాదించినట్టు తెలుస్తోంది. లోకేష్ రికమెండేషన్తో సీఎం చంద్రబాబు కూడా బోడిపాటి శ్రీనివాస్కు మదనపల్లె టికెట్ ఇచ్చే ఆలోచనలో ఉన్నారని సమాచారం.